బల్లె చదువుకోవలసిన పిల్లగాండ్లను చూసిండ్రా బయట చెట్ల కింద ఎట్లా కూసున్నారో పాపం. అయితే పెండింగ్ బిల్లులు రాలేదని బడిని కట్టించిన కాంట్రాక్టరే రూమ్లకు తాళాలేసుకుని పోయిండట. ఇక క్లాస్ రూమ్లున్న బెంచీలు కుర్చీలు బయటేసి తాళాలేసే వరకు పొద్దుగల బడికొచ్చిన పిల్లగాండ్లందరూ ఆడున్న చెట్ల కిందనే కూసున్నారు. గిట్లా కామారెడ్డి జిల్లా చిన్న మల్లారెడ్డి అనే ఊళ్ళో జరిగింది ఇది. కాంట్రాక్టర్ చేసిన పనికి పాపం పిల్లగాళ్ళు సుతం బగ్గనే తిప్పలు పడ్డారు గిట్లా. అయినా బిల్లులు రాకపోతే ఆఫీసర్ల తానకు లీడర్ల తానకు పోయి తెలుసుకోవాలే గాని గిట్లా విద్యార్థులను తిప్పలు పెట్టుడేంది అని అంటున్నారు కొందరు. ఇగి ముచ్చట మీద టీచర్లు కలెక్టర్ కు కంప్లైంట్ చేసే వరకు కాంట్రాక్టర్ మీద యాక్షన్ తీసుకోవాలని ఆర్డర్ వేసిండట. బిల్లులు రాకపోతే కోర్టుకు పోవాలే, లేకపోతే పోలీసులకు కంప్లైంట్ చేయాలి. గంతేగాని చదువుకునే పిల్లగాళ్లను రోడ్డు మీద కూర్చునేటట్టు చేసిన గీ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందే అని అంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. మరి సర్కారోళ్ళైనా పనులు చేపించుకొని బిల్లులు ఎందుకు పెండింగ్ పెడుతున్నారో, ఎవల బిల్లులు వాళ్లకు క్లియర్ చేస్తే గీ పంచాయతీలేం ఉండయి కదా అని అంటున్నారు గీ ముచ్చట చూస్తున్నోళ్ళు.